బి ఫారం అందుకున్న చిందనూరు నాగరాజు BSP ఎమ్మెల్యే అభ్యర్థి. రాయదుర్గం పట్టణంలోని బహుజన సమాజ్ పార్టీ కార్యాలయం నందు ఎమ్మెల్యే అభ్యర్థి చిందనూరు నాగరాజు మాట్లాడుతూ, చిత్తూరు జిల్లా మదనపల్లిలో బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయం నందు రాష్ట్ర అధ్యక్షులు అయిన పరంజ్యోతి, రాష్ట్ర కోఆర్డినేటర్ మల్లేకల్ ఆదేశాల మేరకు రాష్ట్ర ఉపాధ్యక్షులు గౌతమ్ చేతుల మీదుగా చిందనూరు నాగరాజు బి ఫారం అందుకున్నారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు గౌతమ్ మాట్లాడుతూ, ఈసారి మన ఆంధ్ర రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల కోసం ఏర్పడినటువంటి బహుజన సమాజ్ పార్టీ తరపున మన చీఫ్, జాతీయ అధ్యక్షురాలు అయిన కుమారి మాయావతి ఆశయాలను నెరవేర్చుటకు తీసుకున్న బి ఫారం ఎమ్మెల్యే అభ్యర్థులు అందరూ తమ నియోజకవర్గాలలో బాగా ప్రచారం చేసి అఖండ మెజారిటీతో గెలవాలని జాతీయ అధ్యక్షురాలు కుమారి మాయావతి ఆదేశించారు. ఎమ్మెల్యే అభ్యర్థి ఖచ్చితంగా గెలిచి అసెంబ్లీలో బహుజన సమాజ్ పార్టీ జెండా ఎగురవేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా ఎమ్మెల్యే అభ్యర్థులు, ప్రత్యేకంగా రాయదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థి చిందనూరు నాగరాజు ఇప్పటికే రాయదుర్గం నియోజకవర్గం నందు ప్రచారంలో హోరెత్తించారు. ఇప్పటికే ప్రజలను మనసు గెలిచారు. ఓటు ద్వారా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టి బహుజన సమాజ్ పార్టీ ఏనుగు గుర్తు జెండాను ఎగరవేసి ప్రచారంలో ఓటర్లు మహాశయులు పొంది గెలుపొందాలని రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కోఆర్డినేటర్ గౌతమ్, ఉపాధ్యక్షులు ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేశారు.